హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను ఉలవచారు. ఎలా చేసేసుకోవాలో చూసేద్దామా మరి. ఇప్పుడు కావాల్సింది ఉలువలు. ఒక కప్పు ఉలువలండి. కంపల్సరీగా వాటర్తో 2 టైమ్స్ మంచిగా కడిగేసుకొని నీట్గా వాష్ చేసుకొని 16 గంటల పాటు నానబెట్టాలండి. 16 గంటలు నానబెట్టినాక మనం కుక్కర్లోకి వేసుకోవాలి. ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను. 16 గంటల తర్వాత మూత తీద్దాం. ఇదిగోండి చూడండి, కంప్లీట్గా నీట్గా మంచిగా ఉన్నాయండి, బాగా నాన్నాయి. ఇప్పుడు కుక్కర్లో వేసేసుకుందాం. నేను వాటర్తోనే వేస్తున్నానండి, కుక్కర్లో వాటర్ పంపేయడం లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను మంచిగా 2 టైమ్స్ కడిగి నానబెట్టేసుకున్నా కాబట్టి అందుకని కుక్కర్లో అట్లే వేస్తున్నానండి. ఒక కప్పుకి ఉలువలకి 6 కప్పుల నీళ్ళు వేస్తున్నానండి నేను. ఇప్పుడు 6 విజిల్స్ అండి. కంప్లీట్గా మెత్తగా కావాలండి. ఎంత మెత్తగా కావాలంటే అంత మెత్తగా కావాలి. కొద్దిగా ఉప్పు వేసినానండి. మీ ఇష్టం, ఆయిల్ వేసుకుంటా అంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు, పొంగు రాకుండా అని. నాది కొద్దిగా పెద్ద కుక్కర్ కాబట్టి నేను వేయలేదండి. ఇదిగోండి ఇలాగ నీట్గా సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఇట్లాగా మొత్తం నేను జాలిగంటలకు వేసుకొని రసం నీట్గా ఉలువలు పైన ఉంటాయి, అడుగునంతా జ్యూస్ ఉంటుందండి. చూసుకోండి, ఇలాగా చారు వచ్చేలాగా పెట్టుకున్నానండి. ఇప్పుడు తాలింపుకు కడాయి పెట్టేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, తెల్లవాయలు వేసి నీట్గా వేగనివ్వాలండి. ఇదిగోండి నీట్గా వేగిపోయినాక మనము చూద్దాం. ఈ ఉలువల చారు అనేది చాలా మంచిదండి. మనం వీక్లీ 2 టైమ్స్ 1 టైం కంపల్సరీ చేసుకుందంటే మన హెల్త్కు చాలా మంచిదండి. ఇప్పుడు రసంకి సరిపడా టమాటా వేసుకుందామండి. టమాటా వేసుకొని కొద్దిసేపు కలుపుకుందామండి నీట్గా. ఇలాగా అడుగు అంటుకోకుండా చూసుకోవాలండి, మాడకూడదు. ఇప్పుడు కొద్దిగా చింతపండు పులుసు అండి. చూడండి నేను ఇలాగ వేసుకున్న కొద్దిగా, మీ ఇష్టం, పులుపు ఎక్కువ తినేటోళ్ళు పులుపు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు కొద్దిగా వచ్చేసి మనము ఉప్పు, కారం, పసుపు, మిరియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసుకోవాలండి. మనకు ఘాటు అవన్నీ సరిపడమని చూసుకొని వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసినా మిరియాల పొడి వేసినా కారం కూడా వేయాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలాగ నీట్గా మనం ఆయిల్ పేకొచ్చే వరకు చూసుకొని కంప్లీట్గా వేపుకోవాలండి. చూడండి ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనము ఉలువలో నీళ్లు పక్కన పెట్టుకున్నాం కదండి, పప్పు పక్కన పెట్టేసుకొని జాలిగంటలో అది వేసేసుకుందామండి. ఇదిగోండి ఉలవచారు వేసేసుకొని కంప్లీట్గా ఒక 5 మినిట్స్ ఒక బాగా కొద్దిగా పొల్లు వచ్చే వరకు ఉడకబెట్టేసుకొని తర్వాత సన్నమంట పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మినిమం ఒక 15 నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఆల్రెడీ ఇలాగ చేసుకుంటే థిక్నెస్ ఉంటుందండి. ఉలువల్లాగా పెట్టేసుకొని చేసుకుంటే అప్పుడు ఉలువ నీళ్ళతో ఉంటుందండి. ఇట్లయితే ఈజీ అండి, రసం కూడా ఈజీగా చిక్కేగా అయిపోతుంది ఇంత మెత్తగా ఉడకబెట్టుకుంటే. అందుకని నేను ఈ ప్రాసెస్గా ఉడకబెట్టుకుంటానండి. చూడండి గట్టిగా వచ్చింది. ఉలవచారు కూడా మీరు ట్రై చేయండి క్వాలిటీ లాగా ఒకసారి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్ది కొత్తిమీర కంపల్సరీగా కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కొద్దిగా రసం పొడి వేయాలండి. తర్వాత లాస్ట్ దించే ముందర కొద్దిగా బెల్లం వేయాలండి, చాలా బాగుంటుందండి. బెల్లం వద్దనుకున్న వాళ్ళు వేసుకోవద్దండి. మా ఇంట్లో అయితే వీక్లీ 1 టైం చేసుకుంటామండి కంపల్సరీగా, మేమందరం చాలా బాగా తింటామండి. కానీ మరి పులుపు ఎక్కువ వేసుకోమండి, నార్మల్గా వేసుకుంటాం. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక చిన్న కడాయి పెట్టేసుకున్నానండి. కొద్దిగా నెయ్యి వేసేసి ఒక జీలకర్ర ఆవాలు వేసేసి కొద్దిగా ఇంగు వేసి ఒక 2 ఎండుమిర్చి వేసేసి వేపుకొని మనము ఉలవచారుకి తాలింపు పెట్టేసుకుందామండి. ఎందుకంటే ఈ తాలింపు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. లాస్ట్న నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, అన్నంలోకి చాలా బాగుంటుందండి ఉలవచారు. నా ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఏమన్నా మీరు కామెంట్ చేయాలనుకుంటే నాకు యూట్యూబ్లో కామెంట్ చేయండి ప్లీజ్. నాకు ఏమన్నా ఐటమ్స్ కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి. ఇదిగోండి, ఇంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చండి ఉలవచారు. Thank you నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ.